నమస్కారం, నైన్టీ నైన్ న్యూస్కు స్వాగతం. ఖమ్మం జిల్లా నూతన డీసీసీ అధ్యక్షులు నూతన నూతి సత్యనారాయణకి శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి, రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల పొంగులేటి మరియు సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా శాసనసభ్యులు, రాష్ట్ర, జిల్లా, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు శ్రీ హరిసాయి మణికంఠ పీఠం వారి ఆహ్వానం మేరకు వారు నిర్వహించిన అయ్యప్ప స్వామి వారి మహా పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న టీజీఐడిసి చైర్మన్ మువ్వా విజయబాబు స్వామి. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మక విద్యాసంస్థగా పేరు పొందిన Kakatiya medical college K M C Hanumakonda అభివృద్ధి దిశగా మరో ముందడుగు వేసింది. ఐఐఎం వరంగల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తరపున కళాశాల ప్రధాన ద్వారం వద్ద నూతన ఆకర్షణీయ నేమ్ బోర్డును ప్రతిష్టాత్మకంగా ఆవిష్కరించారు. ఆధునిక రూపకల్పనతో కళాశాల ప్రతిష్టకు తగిన విధంగా రూపొందించిన ఈ నేమ్ బోర్డు విద్యార్థులు, అధ్యాపకులు, సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఆవిష్కరణ కార్యక్రమంలో Kakatiya medical college principal doctor Sandhya మాట్లాడుతూ, రాష్ట్రంలో వైద్య విద్యకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన కేఎంసీకు ఇది మరొక గౌరవదాయక ఘట్టం. విద్యార్థులు, అధ్యాపక వర్గం గర్వపడే విధంగా ఈ నూతన నేమ్ బోర్డు ఏర్పాటైంది. కళాశాల మౌలిక వసతుల అభివృద్ధిలో ఐఐఎం వరంగల్ చూపుతున్న పట్టుదల అభినందనీయం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Shirish Kumar, doctor Kasturi, Pramila, faculty సభ్యులు, వైద్య విద్యార్థులు, పరిపాలనా సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొని ఆవిష్కరణను విజయవంతం చేశారు. కొత్తగూడెం నియోజకవర్గంలో సీఎం పర్యటన నేపథ్యంలో టీయూడబ్ల్యూజే ఐజేయు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు ఐమంది ఉదయ్ కుమార్ను కొత్తగూడెం త్రీ టౌన్ పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ఈ అక్రమ అరెస్టులకు నిరసనగా జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలు మద్దతు తెలిపాయి. భద్రాద్రి కొత్తగూడెం పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమంలో టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగా సీతారాములు, మాజీ జెడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు ఊకంటి గోపాలరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగా సీతారాములు మాట్లాడుతూ గత పదేళ్లలో జరగని అభివృద్ధిని ఇందిరమ్మ ప్రజారాజ్యం ఏర్పడిన రెండేళ్లలో చేసి చూపించామని, రోడ్డు, డ్రైన్లు ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తున్నామన్న ఆయన రాజకీయాలకు అతీతంగా స్థానిక నాయకుల సూచనలతో ప్రతి పంచాయతీలో అభివృద్ధి చేస్తూ వచ్చామన్నారు. గత పాలకుల హయాంలో కాంగ్రెస్ సర్పంచులు ఉన్న చోట చిన్నచూపు చూపుతో నిధులు కేటాయించలేదని, కానీ ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ భేషజాలాలకు వెళ్లకుండా అన్ని పంచాయతీలకు నిధులను కేటాయించామని తెలిపారు.
సీఎం రేవంత్ రెడ్డి పదవి చేపట్టిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని, ప్రతి హామీని నెరవేర్చడానికి కృషి చేస్తున్నారని, అందులో భాగంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కృషితో చేస్తున్న పనులను గుర్తించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, పోటీలో ఉన్న అభ్యర్థులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. బెంగళూరు వెళ్తుండగా ఆంధ్ర కర్ణాటక బోర్డర్లోని మంచినీళ్ళ కోట వద్ద డివైడర్ను ఢీకొట్టి లోయలో పడ్డ బస్సు మృతి చెందిన మహిళ ప్రొద్దుటూరుకు చెందిన అనిత అనితగా గుర్తింపు. పలువురి పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో వివిధ ఆసుపత్రులకు తరలింపు. గాయపడ్డవారు కడప, రాయచోటి, బెంగళూరుకు చెందిన వారు ఉన్నట్టు సమాచారం. తీవ్రంగా గాయపడ్డ పలువురిలో నలుగురిని మదనపల్లె జిల్లా ఆసుపత్రికి తరలించారు.
ఉన్నారా? డ్రైవర్కి ఏమైనా ఐటెం?
సుప్రీంకోర్టులో కేసు గెలిచి మెడికల్ కోర్సు పూర్తి చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వహిస్తు నిర్వహిస్తున్నాడు. అంగవైకల్యం తన కలకు అడ్డు కాదని నిరూపించుకున్నాడు.
આડુમાં તાવ બે. બે ઇન્જેક્શન અત્યારે લેવાના છે અને એક દિવસ લેવાની છે સવાર સાંજ. જો ન મટે તો પાછા આવજો.
આજ નંબરમાં મેં કેસ કરાવી ને તમારું સાહેબ સોશિયલ મીડિયામાં જોઉં છું. ઓલ the best. હું ફાર્મા લાઈન
કઈ ઓલીમાં એમાં છો?
Aristo pharma first line antibiotic છે બધી, પેન્ટોપ ને એ બધી, મેરોપેનમ, પિપ્રાટેઝો આની બધું.
હે?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.